ఈ రోజు క్లాస్లో మనం క్యాపిటల్ లెటర్స్ నేర్చుకుందాం. క్లాస్లోకి వెళ్లే ముందు ఒక్కసారి స్మాల్ లెటర్స్లో కొన్ని రూల్స్ అనేవి నేర్చుకుందాం. సో పాయింట్ షేప్ రాకూడదు, కొన్ని లెటర్స్కి లూప్స్ రాకూడదు. లెటర్ స్టార్టింగ్ పాయింట్ చూడండి, బేస్ లైన్ దగ్గరే స్టార్ట్ చేయాలి, ఎక్సైట్ లైన్ దగ్గరే ఎండ్ చేయాలి అని కొన్ని రూల్స్ అనేవి స్మాల్ లెటర్స్లో నేర్చుకున్నాం. స్మాల్ లెటర్స్కి ఉన్న రూల్స్ అనేవి క్యాపిటల్ లెటర్స్కి వర్తించవు. లెటర్ ఎక్కడైనా స్టార్ట్ చేయొచ్చు, ఎక్కడైనా ఎండ్ చేయొచ్చు, పాయింట్ షేప్ రావచ్చు, లూప్ రావచ్చు, కరువు రావచ్చు, ఎలా అయినా రాయొచ్చు. సో ఒక్క మాటలో చెప్పాలి అంటే కర్సివ్లో స్మాల్ లెటర్స్కున్న రూల్స్ అనేవి క్యాపిటల్ లెటర్స్లో ఉండవు. లెటర్ ఎలా అయినా సరే రాయొచ్చు. సో కర్సివ్ క్యాపిటల్స్ ఎలా రాయాలి అంటే కొంచెం డెకరేట్ చేస్తూ రాయాలి. డెకరేషన్ పార్ట్ అనేది ఉంటుంది. లెటర్కి ఎక్కడ డెకరేషన్ చేయాలి అంటే స్టార్టింగ్ దగ్గర, ఎండింగ్ దగ్గర డెకరేట్ చేయాలి. స్టార్టింగ్, ఇది స్టార్టింగ్ కదా, సో ఇక్కడ మనకి డెకరేట్ చేయాలి. ఇది ఎండింగ్ కదా, సో ఇలా రాయాలి. లెటర్ చూడడానికి బాగుందా అంటే అంతగా బాగుండదు. కర్సివ్ క్యాపిటల్స్ ఎప్పుడు చూడడానికి అందంగా కనిపిస్తాయి అంటే కొంచెం హైట్ రాసి జస్ట్ కొంచెం స్లాంట్ రాస్తే లెటర్ చూడడానికి అందంగా కనిపిస్తుంది. చూడండి, జస్ట్ కొంచెం స్లాంట్ రాసి హైట్ రాస్తే క్యాపిటల్ లెటర్స్ చూడడానికి అందంగా కనిపిస్తాయి. చాలా మంది క్యాపిటల్స్ అనగానే మిడిల్ జోన్లో రాస్తుంటారు. ఆల్రెడీ మనం నేర్చుకున్నాం, అది ఏదైనా సరే మిడిల్ జోన్లో ఏ క్యాపిటల్ లెటర్ కూడా రాయకూడదు. క్యాపిటల్ లెటర్ హైట్ ఎంత అంటే మిడిల్ జోన్లో ఎంత ఉందో అప్పర్ జోన్లో కూడా అదే హైట్ రాయాలి. క్యాపిటల్ లెటర్స్ ఎక్కడ రాసినా సరే కొట్టొచ్చినట్టు పెద్దగా కనిపించేలాగా రాయాలి. చాలా మంది పిల్లలు నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే మిడిల్ జోన్లో రాస్తుంటారు క్యాపిటల్ లెటర్. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్యాపిటల్ లెటర్స్ ఎప్పుడు కూడా మిడిల్ జోన్లో రాయకూడదు. అప్పర్ టు మిడిల్ జోన్ వచ్చేలాగా రాయాలి, అంతేకాని టూ లైన్స్ మధ్యలో క్యాపిటల్స్ అనేది రాయకూడదు. సో ఇది డెకరేషన్ పార్ట్. ప్రతి లెటర్కి డెకరేట్ చేయాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో డెకరేట్ చేస్తూ కొంచెం స్లాంట్గా రాస్తూ హైట్ పెరిగితే లెటర్ చూడడానికి అందంగా కనిపిస్తుంది. సో ఫస్ట్ ఫ్యామిలీ ఏంటి, ఆ లెటర్స్ ఎలా రాయాలి అనేది ఒక్కసారి చూద్దాం. ఫస్ట్ లెటర్ you letter చక్కగా కరువు తిప్పుతూ లెఫ్ట్ హ్యాండ్ రాయండి. లెఫ్ట్ హ్యాండ్కి వెళ్ళి రాస్తూ చూడండి, ఇక్కడ నుంచి కరువుతో స్లాంట్, కరువు తిప్పుతూ లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్కి వెళ్ళి రాస్తూ కరువుతో ఎగ్జిట్. చూడండి, కరువుతో లెఫ్ట్ హ్యాండ్, కరువుతో రాయండి, ఇలా రాయాలి. సో ఇలా రాసిన లెటర్కి లెటర్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అదే హైట్లో స్ట్రైట్గా స్టాండింగ్ లైన్ రాయండి. సో ఇక్కడ కరువుతో ఎగ్జిట్ పెట్టాలి. You letter, you letter రాయాలి అంటే చూడండి ఇలా రాయాలి, అంతేకాని దీన్ని ఇలా కరువు తిప్పుతూ రాయకూడదు. షేప్ ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంటుందో లెటర్ చూడడానికి అందంగా నీట్గా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కరువుతో left side, left side, left slant, మళ్ళీ కరువుతో స్లాంట్. ఇప్పుడు హ్యాండ్ రైజ్ చేయాలి. లెటర్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి స్ట్రైట్గా రాస్తూ కరువుతో ఎగ్జిట్. మళ్ళొక్కసారి కరువుతో స్లాంట్, మళ్ళీ కరువుతో ఎగ్జిట్. లెటర్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి స్ట్రైట్గా రాస్తూ కరువుతో ఎగ్జిట్. You letter రాసే విధానం ఇది. నెక్స్ట్ ఇదే షేప్ని బేస్ చేసుకొని ఇదే షేప్ని బేస్ చేసుకొని ఉంటుంది. కరువు పెడుతూ స్లాంట్, మళ్ళీ కరువుతో ఎగ్జిట్. లెటర్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి స్ట్రైట్గా స్టాండింగ్ లైన్. చూడండి, లోవర్ జోన్ వరకు రావాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. లోపల యొక్క సైజ్ ఈక్వల్, అది స్మాల్ లెటర్స్ కానివ్వండి క్యాపిటల్స్ కానివ్వండి, సైజ్ అనేది ఒకే హైట్లో రాయాలి. పై లైన్ వరకు వెళ్ళాలి బట్ లైన్కి టచ్ అవ్వకూడదు, కింద లైన్ వరకు రావాలి బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. చూడండి, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేయండి. ఇక్కడ నుంచి ఎగ్జిట్. మనం వై రాయాలంటే ఇలా రాస్తారు, ఈ విధంగా రాయకూడదు. ఒకసారి చూడండి, కరువు పెడుతూ స్లాంట్, కరువుతో ఎగ్జిట్. హ్యాండ్ చేసి స్ట్రైట్గా రాస్తూ ఇక్కడ నుంచి లూప్ పెడుతూ ఎగ్జిట్ పెట్టాలి. చూడండి, ఈ పార్ట్ రావాలి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రాయాలి. ఈ పార్ట్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రాశారు అంటే చూడండి, ఈ పార్ట్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రాశాడు అంటే షేప్ మనకి కరెక్ట్గా వస్తుంది. మీరు ఇందులో కన్ఫ్యూజ్ అవడానికి ఏం లేదు. ఒక్కసారి చూడండి, కరువు తిప్పుతూ slant left hand side. So మళ్ళీ కరువుతో స్లాంట్ అంటే ఎగ్జిట్, ఇది ఎగ్జిట్. ఇప్పుడు హ్యాండ్ రైజ్ చేసి స్ట్రైట్గా స్టాండింగ్ లైన్ రాయండి, సన్నగా లూప్ పెడితే ఎగ్జిట్. సో మళ్ళీ ఒక్కసారి జోన్లు పై లైన్ వరకు రావాలి క్యాపిటల్. కరువుతో స్లాంట్, కరువుతో ఎగ్జిట్. లెటర్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి స్ట్రైట్గా స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేయండి, ఇక్కడ నుంచి ఎగ్జిట్. సో మళ్ళీ ఒక్కసారి కరువుతో స్లాంట్, కరువుతో ఎగ్జిట్. లెటర్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచి స్ట్రైట్గా స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ టచ్ చేస్తే exit. So U Y letters రాసే విధానం ఇది. జోన్లో ఈ లెటర్స్ని ఇలాగే రాయాలి. సో ఇది ఈరోజు క్లాస్. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ లెటర్స్ నేర్చుకుందాం. సో క్యాపిటల్ లెటర్స్ చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎవరికైనా అర్థం కాకపోయినా రాసే విధానం తెలియకపోయినా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈజీగా ఎలా లెటర్ రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.